నా వల్ల అయితలే అన్న, ప్లీజ్ అన్న, ఇంత టార్చర్ చేయకుర్రు అన్న. నా వల్ల అయితలే అన్న, ప్లీజ్ అన్న, ఇంత టార్చర్ చేయకుర్రు అన్న. ఇచ్చేసన్న, ఒక పది పదిహేను రోజులు టైం ఇయ్యరు నాకు, ప్లీజ్ అన్న. చచ్చిపోతేనే నేను సప్పుడేక చచ్చిపోతా, చచ్చిపోతేనే నేను సప్పుడేక చచ్చిపోతా.
ఏం మాట్లాడుతున్నావు?
బాధలే బందలే మన వల్ల అయితలే కన్నా, ఫుల్ ఫుల్ టెన్షన్ అవుతుంది, తలకాయ మొత్తం వస్తుంది, ఆగం ఆగం అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావు?
వారం రోజుల నుంచి సుక్కలు చూపిస్తురు. Hello guys, welcome back to YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు వీడియో మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్ తీద్దాం అనుకుంటున్నా. ఖాళీ కావ్య పైన prank చేసా. ఏం prank చేశానంటే, నేను ఒక పది లక్షలు ఒక పది లక్షలు కాదు కానీ ఒక రెండు లక్షలు అప్పు ఉన్నట్టు, వాళ్ళు ఫుల్ నాకు ఫోన్ చేసి టార్చర్ చేస్తున్నట్టు, నేను చచ్చిపోతా అది ఇది ఐసా పైసా అని చేద్దాము. కావ్య రియాక్షన్ ఎట్లుంటుంది, ఏమైనా సపోర్ట్ చేస్తుందా లేకపోతే నీ ఇష్టం ఏమైనా చేసుకోని అంటుందా చూద్దాం. ఖాళీ కావ్య ఎక్స్ప్రెషన్స్ చూడండి, వేరే లెవెల్ వస్తాయి. ఫటాఫట్ ఒక లైక్ అయితే వేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా రైట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఖాళీ లీనం అయిపోదాం వీడియోలో. ఇక్కడ డోర్ ఉంటుంది, డోర్ వెనక పెట్టిన కెమెరా కనబడదు, చూద్దాం. చూడదు కావ్య, ఈ టెన్షన్ ఉండిపోతుంది, ఆ డోర్లు అవి ఇవి దోలాడదు. చాలా రైట్, చూసేద్దాం. ఫోన్ మాట్లాడతా, గట్టిగా ఒర్రుకుంటా మాట్లాడతా, ఆడున్నది వస్తుంది. హలో బా, నాకు లేవన్నా ఇప్పుడు, నా వల్ల కాదు పైసలు ఇచ్చుడు, ఫుల్ నన్ను టార్చర్ చేయకూరు ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా. ఎందుకన్నా ఇట్లా చేస్తుర్రు
A few moments later.
అన్న? ఇస్తా అన్న, కొంచెం టైం కావాలి నాకు, ఇప్పుడే కావు, నా వల్ల అయితలేవన్నా, ప్లీజ్ అన్న, కొంచెం అర్థం చేసుకోండి అన్న. ఫుల్ టార్చర్ అవుతుంది అన్న నాకు, నా వల్ల అయితలే అన్న, ప్లీజ్ అన్న. ఒక ఒక పది రోజులు టైం ఇయ్యరన్న, నాకు ఇచ్చేస్తాను అన్న పైసలు మీకు. బా అర్థం చేసుకోరన్న ప్లీజ్ అన్న. నా వల్ల అయితలే అన్న, ప్లీజ్ అన్న, ఇంత టార్చర్ చేయకురన్న. నా వల్ల అయితలే అన్న, ప్లీజ్ అన్న, ఇంత టార్చర్ చేయకురన్న. ఇచ్చేస్తాను, ఒక పది పదిహేను రోజులు టైం ఇయ్యరు నాకు, ప్లీజ్ అన్న.
ఎక్కడి పైసలు? ఉమ్? ఏయ్, ఎక్కడి పైసలు?
ఒక రెండు లక్షలు అప్పు అయింది
ఎందుకు అప్పు అవుతుంది?
అయ్యింది అవి ఇప్పుడు వాళ్ళు ఇయ్యాలని వాళ్ళు ఇయ్యాలని టార్చర్ చేస్తుర్రు కన్నయ్య.
ఎవరు ఫోన్ చేసిర్రు? అసలుకి నువ్వు రెండు లక్షలు అప్పు ఎందుకు చేసినావు అబ్బా? ఆ?
అయ్యింది.
ఎందుకవుతుంది? దేనికి పెట్టినావు? ఎవరికన్నా అప్పిచ్చ అప్పు ఇప్పించినావా?
అప్పు కాదు, వేరేటోడు కావాలంటే ఇప్పించిన వాళ్ళ మధ్యరక్తిగా నేను పెట్టినా వాడు హ్యాండ్ ఇచ్చేసిండు. మా టార్చర్ పెడుతురు కన్నా ఫుల్. ఏం చేయాలో అర్థం అవుతలేదు.
ఇప్పించేటప్పుడు ఉండదా అబ్బా? అన్ని లక్షలు లక్షలు ఇప్పిస్తే మన అవసరానికి కాదు, వేరేటోళ్ళ అవసరానికి. ఇప్పుడు నీ ఇప్పుడు నిన్నే అడుగుతారు కదా వాళ్ళు వచ్చి.
ఏదో ఫ్రెండ్ అని ఇప్పించినా వాడు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసిండు. వాళ్ళ ఇంటికి పోయినా ఇంటికాడ లేడు. ఏం అర్థం అవుతలేదు. వాళ్ళు ఇప్పుడు రేపు పొద్దుగాల ఇంటికి వస్తా అంటారు, పోలీస్ కేసు పెడతా అంటారు. ఏం అర్థం అవుతలేదు, ఫుల్ టెన్షన్.
ఇప్పించేటప్పుడు ఉండాలి ఆడిప్పి ఇస్తాడా ఇయ్యడా అనేసి.
వాడు ఏదో సంతకం పెట్టరా అని పెట్టినందుకు ఇంత పెద్ద రామాయణం అయిపోయింది. ఇప్పుడు పెద్ద స్టోరీ అవుతుంది ఇది.
ఇప్పుడు రెండు లక్షలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు నీకు? పెడితే మన అవసరానికి మన అవసరానికి కాదు, ఎవరికో ఇప్పించి వాళ్ళు హ్యాండ్ ఇచ్చిరంటే ఇప్పుడు వాళ్ళు నిన్నొచ్చి అడుగుతారా? వాళ్ళని వచ్చి అడుగు వాళ్ళు సంతకం ఎందుకు పెట్టినా నేను పెట్టాను రా అని వదిలేకపోయినావు.
వాడే అరే పెట్టరా ఇచ్చేస్తారా ఒక నెల రోజులు ఇస్తా అంటే పెట్టినా వాడు హ్యాండ్ ఇచ్చిండు. వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు. వాడు ఇంటికి పోయినా కనిపిస్తలేడు, దొరుకుతలేడు. నిన్న మొత్తం తిరిగినా వానికోసమే.
ఎన్ని మరి ఇన్ని డేస్ నుంచి చెప్పవా ఇంట్లో ఉన్న వాళ్ళకి? ఉం?
వారం రోజుల నుంచి టార్చర్ పెడుతుర్రు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తుర్రు. ఏం అర్థం అవుతలేదు. రేపు పొద్దుగాల ఇంటికి వస్తారంట. అమ్మోళ్ళ తెలిస్తే మస్తు గలీజ్ ఉంటుంది కన్నా. పెద్ద
ఇప్పించుడు బరాబరే. వాళ్ళ అమ్మాయిని ఎవరు లేరా వాళ్ళ ఇంటి దగ్గర?
ఎవ్వరు లేరు, వానికి అమ్మ నాన్న లేరు, వాడు ఒక్కడే ఉంటాడు.
నువ్వు అట్లెట్లా నమ్ముతావా అబ్బా ఎవరిని పడతాళ్ళని?
ఏదో ఫ్రెండ్ కదా ఇచ్చేస్తాలే అని ఆపత్తులు ఉన్నాను.
ఫ్రెండ్ కదా అంటే ఇప్పుడు ఫ్రెండ్ మస్తు అదైతుండు కదా నీకు. అప్పుడే తీసుకొని పోతే ఇప్పుడు నీ పైన రావట్టే. ఇప్పుడు వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి లొల్లి లొల్లి చేస్తే ఎంత ఇజ్జత్ పోతుంది ఊళ్ళే. మన అవసరాని కోసమా కాదు కదా, ఎవరో అవసరాని కోసం ఇప్పుడు ఇజ్జతి పైసలు వేస్ట్. ఇప్పుడు ఆ రెండు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి కడతావు ఆయనకి? ఉం?
ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎవ్వరు ఫోన్ చేసినా ఎవ్వరు ఫోన్ లేపుతలేరు. లేపిన వాళ్ళు లేవు లేవు అంటారు. ఏం అర్థమవుతలేదు.
నువ్వు అంత
ఖచ్చితంగా ఇవాళ వాడిని కట్టాలంట. ఖచ్చితంగా వాడిని కట్టకపోతే రేపు పొద్దుగాల అందరిని తీసుకొని వస్తారంటారు.
అంత మైండ్ లేకుంటే ఎట్లా పెడతావు అబ్బా సాక్షి సంతకం?
నమ్మి పెట్టింది, వాడు ఇట్లా చేస్తాడు అనుకోలేదు.
మరి పెట్టినవని మీ మమ్మీకి నాకు ఎవరికన్నా చెప్పవా? ఇట్లా పెట్టినా అంటే మేము ఏదో ఒక సొల్యూషన్ ఇస్తుండే, పెట్టకు వద్దు ఇట్లా అట్లా అనేసి. నువ్వు ఏది చెప్పకుండా ఏది చేయకుండా పెడితే ఇప్పుడు నీ మీద వాడే. ఇప్పుడు ఎట్లా సొల్యూషన్ చేస్తావు? ఇప్పుడు మీ మమ్మీకి మీ డాడీకి తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు? ఇప్పుడు రెండు లక్షలు ఏ నుంచి తెస్తావు నువ్వు?
ఏం చేయాలో అర్థమవుతలేదు. వాళ్ళు నిన్న రోడ్ కాడ పట్టుకొని ఎట్లా పడితే అట్లా తిడుతుర్రు పైసలు ఇవ్వమని.
మళ్ళా తిట్టారా? నువ్వు మధ్యవర్తికి ఇప్పించినప్పుడు నిన్నే అడుగుతారు. ఆయన ఇప్పుడు ఎక్కడికి పోయినా ఇప్పుడు ఆయనను పట్టుకోలేదు, నువ్వు సాక్షి సంతకం పెట్టినావు కాబట్టి నీ దగ్గరికి వచ్చి నిన్నే అడుగుతారు. ఇప్పుడు నీ ఇచ్చేదాకా నేను ఎంత టార్చర్ చేస్తారు వాళ్ళు.
ఇవాళ ఖచ్చితంగా ఇలా మధ్యాహ్నంలో ఇయ్యాలంటే ఇవ్వకపోతే ఏం చేస్తా చూడు అది ఇది అని అంటుండు. నేను అర్థమవుతలేదు మమ్మీ, ఫుల్ టెన్షన్ అవుతుంది, తలకాయ మొత్తం నొస్తుంది, ఆగం ఆగం అవుతుంది. వారం రోజుల నుంచి సుక్కలు చూపిస్తురు, వారం రోజుల నుంచి సుక్కలు చూపిస్తురు.
మరి వారం రోజుల నుంచి అయినా చెప్పకపో, ఎందుకు చెప్తలేవు నాకు?
మళ్ళీ నువ్వు టెన్షన్ అవుతావని చెప్తలేను.
ఇప్పుడు టెన్షన్ అవుతుందంటే ఏదో ఒక సొల్యూషన్ ఏదో ఒక విధంగానన్నా కవర్ చేస్తారు కానీ టెన్షన్ అవుతున్నావా నీలోన నువ్వే పెట్టుకొని నువ్వు టెన్షన్ పడితే మంచిగుందా?
ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఆయన నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందా?
ఫోన్ కలుస్తలేదు అని మస్తు సార్లు చేసిన, అందు గురించి రెండు రోజుల నుంచి దోలాడుతున్నాం, ఏడు దొరుకుతలేడు వాడు. అందుకే రెండు రోజుల నుంచి ఆగం ఆగం తిరుగుతున్నా, ఏం చేయాలో అర్థమవుతలేదు. అందుకే నువ్వు నిన్న వీడియో కొడదామన్నా వీడియో వీడియో ఏమొద్దని చెప్పి వెళ్ళిపోయినా బయటికి. పిచ్చి లేస్తుంది, వాడు ఏడ దొరకాలా, పైసలు ఎట్లా ఇవ్వాలా,
ఇప్పుడు ఇచ్చేటోళ్ళు అయినా రెండు లక్షలు అంటే ఎట్లా ఇస్తారు చెప్పు మనకి? ఎవరికో ఇప్పించి నువ్వు అదైనట్టు అయిపోతుంది ఇప్పుడు.
ఏం చేయాలో అర్థమవుతలేదు డాడీ. చచ్చిపోతా సప్పుడేక నేను.
నువ్వు అసలుకి అది సంతకం పెట్టకపోతే అయిపోతుండే కదా, నాకు తెలియదురా, నాకు అవసరం లేదురా, నువ్వు నువ్వేమన్నా చేసుకో అనేసి.
వాడు నేను నెల రూపాయలు ఇప్పిస్తారా ప్లీజ్ రా పెట్టరా పెట్టరా అంటే తెలిసినోడే కదా ఇప్పిస్తలే అని చెప్పి పెట్టినా వాళ్ళ లంజోడుకు దొరికిపోయాడు.
మరి వాళ్ళైనా అసలుకి నేను సాక్షి సంతకం పెట్టమంటే పెట్టినా వాడిని అడుక్కోరు, నాకేం సంబంధం, నేను పెట్టమంటే పెట్టినా అని అంటే అయిపోతుండే కదా నువ్వైనా.
అట్లా ఉండదంట, ఆడు లేకపోతే సాక్షి సంతకం పెట్టిన వాళ్ళే ఇవ్వాలంట పైసలు. ఆడు వెళ్ళిపోయాడు.
మరి ఆయన తీసుకొని పోతే ఇప్పుడు వాడుకున్నదే వాళ్ళు, ఇప్పుడు ఇచ్చేది కట్టేది మళ్ళా మనమా?
అట్లనే ఉంటుందంట అవి.
నువ్వు
చచ్చిపోతేనే నేను సప్పుడేక చచ్చిపోతే అయిపోతుంది, చచ్చిపోతేనే నేను సప్పుడేక చచ్చిపోతే అయిపోతుంది.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
బాధ లేముంది మన వల్ల అయితలేదు, కానీ ఫుల్ టార్చర్ అవుతుంది.
కాదు, ఇంత మైండ్ లేకుండా ఎందుకు చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇటు చూడు, ఇంత మైండ్ లేకుండా ఎందుకు చేస్తున్నావు అంతగానా?
ఏమోనే పెట్టినా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయలేము.
ఎవరినైనా అడగపోతుంది తెలిసిన వాళ్ళని.
అందరిని అడుగుతూనే ఉన్నా, ఎవ్వరు లేవు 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 అంటారు. మా సుక్కలు కనబడుతున్నాయి.
మా డాడీ వాళ్ళని అడగకపోయినా ఒక వన్ ల్యాక్ ఇప్పియమని ఎక్కడన్నా
మీ డాడీళ్ళని అడిగితే ఇప్పుడు ఏం చేసినావు పైసలు అన్నిగానం ఎందుకు అని అంటారు మళ్ళా.
అడగపోయినా చెప్పు ఇట్లా అయింది మామయ్య అనేసి. మీ డాడీకి చెప్పు ఒకసారి ఏమంటాడు.
ఏ వద్దు, మా అమ్మ ఫుల్ తిడుతుంది, పెద్ద లొల్లి అయిపోతుంది, కానీ
లొల్లిలు అయిపోతాయి అని నీ అంతగా నువ్వు ఆశ పెట్టుకుంటే అయిపోతుంది.
పెద్ద స్టోరీ అయిపోతుంది. ఇప్పుడు ఇది రెండు లక్షలు అంటే ఏంది, ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి, ఏం అర్థమవుతలేదు. రెండు రోజుల నుంచి సుక్కలు కనబడుతున్నాయి.
అయ్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమో ఏమో అర్థం అవుతలేదు. సప్పుడే ఎటన్నా వెళ్ళిపోతా, లేకపోతే ఎవ్వరు కనబడకుండా వెళ్ళిపోతా నేను. మన వాని లెక్కనే చేస్తే అయిపోతుంది,
వెళ్ళిపోతే మంచిది అనుకుంటున్నావా?
వాని లెక్కనే చేస్తాను నేను అయిపోతుంది.
ఆ? చూడు ముఖం ఏడ పెట్టుకుందాం అనుకుంటున్నావు వెళ్ళిపోయి.
అర్థమవుతలేదు.
విలువ ఉంటుందా అట్లా చేసి వెళ్ళిపోతే సొల్యూషన్ చేసుకొని పట్టుకోవాలి అని.
వాడు వాడు ఈ బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ ఉంటాయి చూసినావా, ఆ బెట్టింగ్ యాప్స్లలో పెట్టి పైసలు పోగొట్టుకుండంట.
ఆ?
పోగొట్టుకొని అప్పు చేసిండు లంజడుకు నన్ను ఇరికిచ్చిండు. ఇప్పుడు ఇలా ఈ బెట్టింగ్ యాప్స్ ఏందో ఏందో ఏం అర్థమవుతలేదు. ఫుల్ అప్పులు అవుతున్నాయి. మనమే కదా మస్తు మంది ఇట్లా స్ట్రగుల్ అవుతారండి యాప్స్ చేయబట్టి. ఇప్పుడు ఎట్లా రెండు లక్షలు ఎడ తెచ్చి కట్టాలా?
వాళ్ళకు కూడా ఆడ ముందు ఉండాలి, ఇది రియల్ అబద్ధమా అనేసి తెలుసుకొని ఆడుకోవాలి. డైరెక్ట్ లక్ష లక్షలు పెట్టి ఆడుకుంటారా?
ఆడిండంట వాడు. అప్పుడు అప్పుడే చెప్పిండు నాకు, ఇట్లా బెట్టింగ్ పెట్టినారా పోయినారా ఒక రెండు లక్షలు ఇప్పిస్తా వేసేసుకుంటున్నా.
మరి నువ్వు బెట్టింగ్ యాప్ గురించి అని చెప్పినప్పుడు అన్న వదిలేస్తే అయిపోతుండే కదా.
వాడి ఎమర్జెన్సీ రా లేకపోతే నేను చచ్చిపోతా అది అని చెప్తే ఇక పోనీ కట్టేస్తాలే ఏందని తెచ్చాను సంతకం పెట్టిన పెట్టినందుకు ఇప్పుడు ఇంత టార్చర్ కనబడుతుంది. కానీ ఏం అర్థమవుతలేదు. వాళ్ళు ఇలా సాయంత్రంలో ఇవ్వాలంటారు ఖచ్చితంగా, లేకపోతే ఇంటికాడికి వస్తాం లొల్లి చేస్తాం, నిన్ను రోడ్డు మీద గుంజుతాం అట్లా ఇట్లా అని ఒర్రుతుర్రు. నిన్న రోడ్డు మీద పట్టుకొని ఫుల్ లొల్లి పెట్టిర్రు. నిన్న రోడ్డు మీద పట్టుకొని ఫుల్ లొల్లి పెట్టిర్రు.
ఎందుకు లొల్లి పెడతారు?
పెడితే
నీకు పిచ్చిరా? ఎవరినో రమ్మని మాట్లాడదాం.
ఏం అర్థమవుతలేదు.
మాట్లాడినా దొరుకుతారా వాళ్ళు? నీకు ఇచ్చినట్టు పెద్ద రూబాబు చేసుకుంటా వాడు పెట్టమన్నాడు పెట్టిన వాడిని పట్టుకోవాలి. పోలీస్ స్టేషన్లో పోయి వాని మీద కేసు పెట్టుకోవాలి. నేను ఎందుకు అడుగుతారు వాళ్ళు వచ్చి?
నా సంతకమేమో ఉంది కదా ఆడ.
నీ సంతకం ఉంటే ఫ్రెండ్ లెక్క పెట్టమన్నాడు, వాడు తప్పకపోతే నిన్ను ఎందుకు అడుగుతారు?
సర్లే పో, నువ్వు పని చేసుకోపో, నా బాధ నేను పడితే ఏదో ఒకటి చేసుకుంటా అనుకో,
ఏం చేస్తావు నీ బాధ నువ్వు? ఆ?
ఏదో ఒకటి చేస్తాను నువ్వు.
ఏడికి పోయేది? ఇప్పుడు ఎట్లా సొల్యూషన్ చేసుకుంటావు?
ఏం అర్థమవుతలేదు. ఎటైనా వెళ్ళిపోతా నేను,
ఏటు వెళ్ళిపోతావు?
అలా దొరకకుండా ఒక రెండు మూడు నెలలు ఎటైనా వెళ్ళిపోయి.
ఆ, రెండు మూడు నెలలు వెళ్ళిపోయి మళ్ళీ రెండు మూడు నెలల తర్వాతకి వస్తే అది ఉంటుందా నీకు? ముఖం ఎత్తుకొని తిరగగలుగుతావా నువ్వు ఊర్లే?
ఇంత అమ్మ మస్తు ఘోరంగా టార్చర్ పెడుతుర్రు వీళ్ళు. ఏం చేయాలి మరి, నాకు ఏం సొల్యూషన్ లేదు. అయితే చచ్చిపోవాలి, లేకపోతే ఎటైనా వెళ్ళిపోవాలి. రెండే సొల్యూషన్స్ నాకు. ఇక ఏం సొల్యూషన్ లేదు. అయితే చచ్చిపోవాలి, లేకపోతే ఎటైనా వెళ్ళిపోవాలి. రెండే సొల్యూషన్స్ నాకు. ఇక
మరికి
ఆ టార్చర్ వేరే ఉంది కానీ వాళ్ళది అమ్మ అప్పులంటే ఇంత డేంజర్ అని ఎప్పుడు అనుకోలే నేను.
అసలు మన అవసరానికి కాదు. ఉమ్?
ఏమన్నా తీసుకొని ఏమన్నా బిజినెస్ చేసినామన్నట్టు కాదు, ఎవరికో ఇప్పించి నువ్వు టార్చర్ వాడుడేందబ్బా.
ఇష్టం అట్లా వచ్చింది రా అయిపోయింది. కానీ
మరి నా గోల్డ్ అవి తీసుకో, ఉం? ఇది తీసుకో.
ఏ అది వద్దులే పెట్టుకో, అది ఎందుకు,
మరి ఇప్పుడు ఎట్లా తెస్తావు నువ్వు మనీ?
ఏదో ఒకటి చేస్తా నేను. ఎవరినైనా అడుగుతున్నా కానీ ఎవ్వరు ఫోన్లు చెప్తలేరు అసలు, ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు ఎవ్వరు. ఎంతమందికి మస్తు మందికి సాయం చేసిన నేను, కానీ ఎవ్వడు ఫోన్లు లేపుతలేడు, పైసలు ఇస్తలేడు. పైసలు అనగానే ఫోన్ కట్ చేస్తారు, పైసలు అనగానే ఫోన్ కట్ చేస్తారు, పైసలు అనగానే ఫోన్ కట్ చేస్తారు, పైసలు అనగానే ఫోన్ కట్ చేస్తారు.
ఇప్పుడు బయట లోకం ఎట్లున్నారు, పైసలు ఉన్నా లేవని చెప్తారు, ఉన్నా లేవని చెప్తారు. మనం కూడా అర్థం చేసుకొని అసంటి వాళ్ళకి మనం కూడా అట్లనే హ్యాండ్ ఇచ్చేసేయాలి మన దగ్గరికి వచ్చినప్పుడు.
మస్తు టెన్షన్ అవుతుంది కన్నా.
ఏం కాదు, ఈ గోల్డ్ తీసుకోపోయి గోల్డ్ తీసుకుపోయి అది ఇచ్చేసి
ఏ వద్దు పెట్టుకో, గది గోల్డ్ మీ అమ్మోళ్ళు పెట్టారు ముందే,
మా అమ్మ వాళ్ళు పెడితే మళ్ళీ మనం సొల్యూషన్ అయిపోయినాక మళ్ళీ మొత్తం క్లియర్ అయిపోయినాక మనం మళ్ళీ తెచ్చుకుందాం.
తీసుకో తీసుకో అని.
పట్టు తీసుకో.
ఏ వద్దులే డాడీ,
దీనికి ఇంకెక్కువ వస్తాయి, టూ ల్యాక్స్ కన్నా ఎక్కువ వస్తుంది. ఏముంటుంది టూ ల్యాక్స్ అట్లా పెట్టి తీసుకొచ్చి వాళ్ళకి కట్టేసి
ఏ వద్దులే, నేను ఏదో ఒకటి చేసుకుంటా కానీ సర్లే.
కట్టేసి కట్టేసినాక మొత్తం ఎక్కడిదక్కడ సొల్యూషన్ అయిపోయినాక మళ్ళీ మనం తెచ్చుకుందాం. ఇప్పుడు వాళ్ళు నీకు అంత టార్చర్ చేసినప్పుడు ఎట్లా మళ్ళీ? ఇప్పుడు ఇదే ఆప్షన్ ఉంది మనకి, ఏ ఆప్షన్ లేదు. ఎవరిని అడిగినా ఇస్తలేరని నువ్వే అనబడుతుంది, ఇంక వేరే ఆప్షన్ ఎక్కడ ఉంది? ఇయర్ రింగ్స్ తీసుకోపోతావా? ఇయర్ రింగ్స్ అంత రావు, తీసుకో ఇది.
వద్దే నాకు వద్దే, ఏ వద్దు. నీ అమ్మ మెంటల్దా నాకు ఇస్తా అంటే ఏంది పిచ్చిదానా, నీ ఫాల్తు ముఖంలో గట్టి ఉత్త prank చేసిన నీ పైన ఏం చేస్తావు అమ్మ ఏం చేస్తావు?
మరి ఎట్లా సొల్యూషన్ చేసుకుంటావా అబ్బా? మంచిగా చెప్తా.
సారీ సారీ సారీ, నేను చెప్తాను డాడీ రెండు లక్షల పావు.
నువ్వు అసలుకి నీ గురించి చెప్తున్నావు, ఎవరికో ఇప్పించినా అని చెప్పబడుతుంది.
ఎట్లా అనిపించి ఎట్లా అనిపించింది డాడీ? రియలే అనుకున్నావా?
మరి అనుకోరా నన్ను టెన్షన్ పెడుతుర్రు, నేను ఎక్కడికన్నా మారిపోతే లేకపోతే చచ్చిపోతా అది ఇది అని చెప్తాడా?
ఉత్తనే prank బేబీ prank.
ఏడబెట్టినావు కెమెరా?
చెప్పా అదే డోర్ వెనక, నువ్వు డోర్ వెనక చూస్తావేమో అనుకున్నా, కానీ వచ్చేటప్పుడు డోర్ నూకుతావేమో అనుకున్నా, ఇంకా నూకలే నువ్వు.
గిసుంటే అన్ని ప్రాంకులు చేస్తారు అబ్బా. నీకేమన్నా మైండ్ ఉందా? మైండ్ ఉందా కొంచెం అన్నా?
గాయస్ గాయస్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. కావ్య పైన ఇంకేం prank చేయాలో చెప్పండి. చాలా రైట్.